దాసులు నీ వారు, ప్రజలు నీ వారు, వాక్యము నీది కనుక నా ప్రభువా, నీ దాసును నిలబెట్టి సూటిగా నాతో మాతో మందరితో మీరు మాట్లాడమని అడుగుతున్నాను స్వామి. స్తోత్రాలు నాయన. నీ దాసుడు మాట్లాడుచుండగా మానవ స్వరం మరుగు చేయమని అడుగుతున్నాను ప్రభు. నీ దైవ స్వరము నీ దాసుని ద్వారా వినిపించమని అడుగుతున్నాను స్వామి. స్తోత్రాలు. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు ప్రభువానికి వందనాలు. నీ కృపలు బలపరచండి. ఈ మొదట రాత్రి కోట మీరుండి మీరు మాట్లాడమని అడుగుతున్నాను స్వామి. స్తోత్రాలు. నీ కృపలో బలపరిచి నడిపించమని, మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందమని యేసు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.
ప్రార్థించిన దైవజనులు యోహానయ్య గారికి వందనాలు. మరి సమయంలో నేరుగా దేవుని యొక్క వాక్యంలోనికి వెళ్దాం. దానికంటే ముందుగా పాస్టర్ ప్రసాద్ గారు అయ్యగారి గురించి కొన్ని మాటలు తెలియచేసిన తర్వాత నేరుగా సమయాన్ని అయ్యగారికి ప్రసాద్ గారు అప్పగిస్తారు.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రియులారా, దేవుని మహాకృపను బట్టి మరొకసారి ఈ యొక్క 2 దినాల సభలు ఏర్పాటు చేయడం ప్రభు కృప చూపించారు. మరి జోసెఫ్ అయ్య గారిని నేను ఫోన్ చేసి అడిగినప్పుడు ఫస్ట్ అయితే అంతవరకు నేను రాననేసారు. అయ్యగారు చూడండి అయ్యగారు అని అంటే, లేదయ్యా అంతవరకు నేను రాను, ప్రభా మీరే కార్యం చేయండి, మీ సేవకులు మా ప్రాంతం రాలేదు, వచ్చినట్లుగా సహాయం చేయండి ప్రభా అని ప్రార్థన చేస్తే మరుసటి రోజు అయ్యగారు ఫోన్ చేశారు. దేవునికి స్తోత్రం. దేవుని సేవకులు విమానం ఎక్కి 14 దేశాలు తిరిగి దేవుని పరిచర్య చేశారు. మన ఆంధ్ర తెలంగాణలో కూడా ఒకరోజు ఖాళీ లేకుండా ప్రభువు చేత వాడబడుతున్నారు. దేవునికి స్తోత్రం. మరి అయ్యగారు మనల్ని ప్రేమించి వచ్చినందుకు ఒకసారి గట్టిగా చప్పట్లు కొడుతూ అయ్యగారికి నిండు మనసుతో వందనాలు అయ్యగారు. Thank you sir, thank you so much. తర్వాత ఆయా ప్రాంతాల నుంచి వచ్చిన దేవుని సేవకులు, సీనియర్ సేవకులు ఉన్నారు. దైవజనులకు అందరికీ వందనాలు. మీ అందరి ప్రార్థన సహకారం వల్లే ఈ సభలు దేవునికి మహిమకరంగా జరుగుతున్నాయి. దేవుని సేవకులు కూడా అక్కడ విశ్వాసుల మధ్యలో ఉండిపోయారు. ఇక్కడ కొన్ని కుర్చీలు ఖాళీ ఉన్నాయి, ముందుకు వస్తే చాలా మంచిది. చీపురుపల్లి నుంచి కూడా యేసురత్నం అయ్య గారు, యోహాన్ అయ్య గారు, చాలా మంది పేర్లు కాదు కానీ మన్నించండి. అందరికీ హృదయపూర్వక వందనాలండి. మీ అందరికి హృదయపూర్వక, మీ అందరి ప్రార్థన సహకారం వల్లే దేవునికి మహిమకరంగా ఈ సభలు జరుగుతున్నాయి. దేవునికి మహిమ కలుగును గాక. మరి మా చిన్నత్త గారు మిన్ని అమ్మగారు అమలాపురం నుంచి, సాల్మన్ రాజు గారు, మరి మా చిన్నమామయ్య గారు, అత్తగారు కూడా వచ్చారు అమలాపురం నుంచి, ప్రార్థన చేశారు. మా మాయ గారు, మా అత్తగారు, ఏమండి మా తోటలు, చిన్న తోటలు, సేవకులు అందరూ కూడా ఇంకోలాగా అనుకోకండి, ఎంతో దూరం నుంచి ప్రయాసపడి మన మధ్యలోకి వచ్చారు కనుక వారిని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం. ముందుగా గ్రీటింగ్స్ గా షార్ట్ మెసేజ్ అమ్మగారు ఇచ్చారు, గ్రేస్ విజయమ్మ గారు. అమ్మగారు కూడా హృదయపూర్వక వందనాలు. ఈ సమయంలో నేరుగా జోసెఫ్ అయ్య గారికి ఈ సమయాన్ని అప్పగిద్దాం. అందరూ చప్పట్లు కొడుతూ అయ్య గారికి ఈ సమయాన్ని అప్పగిద్దాం. Praise the Lord.
ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో నన్ను ప్రేమతో ఆహ్వానించిన దైవజనులు అయ్యగారు ప్రసాద్ అయ్య గారికి, పాస్టర్మ గారికి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నానండి. ఇక్కడ ఉన్న దైవ సేవకులందరికీ వందనాలండి. దేవుని వాక్యాన్ని వినటానికి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరట అందరికీ వందనాలండి. సరిగా చెప్పలేదు. ఓ పని చేద్దామా? ఒకసారి లేచి నిలబడండి. ఎక్కువ తీసేనా, మాట్లాడేటప్పుడు ఎక్కువ తీసే, పాడేటప్పుడు కొంచెం లైట్గా పెట్టు, ఏనా? ఓకే. మీ బైబిల్ పట్టుకుని, మీ బ్యాగులు పట్టుకుని, మీ పిల్లల్ని పట్టుకుని కొంచెం ఎదురుకు వచ్చాడు. నేను కొంతమంది కనపడతలేదు, అందుకనే. అమ్మా మీరు కూడా రండి సహోదరి. వెరీ గుడ్, అది చక్కగా విన్నారా మాట. అమ్మా మీ కుర్చీలు కూడా తెచ్చేసుకోండి, వెళ్ళేటప్పుడు ఇంటికి కట్టిపోండి. రండి రండి, త్వరగా రావాలి. ఆవిడ కొంచెం లేకుండా ఆవిడ పాపము. అమ్మా లేకండి, మీ ఇద్దరు తోడుకోవడం లేకున్నారు. కలజోళ్ళు కలజోళ్ళు ఒకసారి తెచ్చుకోండి అమ్మా, అందరు తెచ్చుకోండి. Very good. నేను అందరూ కనపడాలి. కొంతమంది కనపడతలే, లేచి పైకి చూస్తున్నారు చాలా మంది. నన్ను మౌనట్టు తిట్టారా బాబు? తిట్టారా? రండి, పర్లేదు, ఏమి మనకి ఏమి ఇబ్బంది లేదు. కానీ నేను మీకు కనపడాలని నా ఆశ. Very good.